ఈ అమ్మవారి ఉత్సవాలు నిర్వహించుకోవడానికి ఆ ఊరు బయట ఉన్నటువంటి ఆలయం నిర్జీవావస్థలో ఉన్న సందర్భంలో దాన్ని పునర్నిర్మించుకోవడానికి భక్తుల యొక్క సహకారంలో భాగంగా మన మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పల్లె రఘునాథ్ రెడ్డి గారు మూడు లక్షల యాభై వేలు సహాయ సహకారాలు అందించడం జరిగింది. అదేవిధంగా మన కదిరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి అన్నప్రదాత శ్రీ గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు ఆలయ నిర్మాణానికి సహాయం అందిస్తూ రెండు లక్షల యాభై వేల రూపాయల సహాయ సహకారాన్ని అందించి ఈ అమ్మవారి కృపకు పాత్రలు కావడం జరిగింది. దాంతోపాటు గ్రామ ప్రజలందరూ కూడా వారి శక్తానుసారం ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళ కుటుంబాలన్నీ చల్లగా ఉండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉండాలని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క ఆశీస్సులు భక్తులందరిపైన ఉండి అందరూ కూడా ఈ పవిత్రమైన రోజు రేపటి రోజున ఆ ఉత్సవ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు, కృపాకటాక్షాలు పొందాలని మనం చేసుకుంటున్నాం.